Hi, hello, welcome to ఇది సంగతి. ప్రముఖ రాజకీయ నాయకులు, సినీ ప్రముఖుల యొక్క జాతకాలు చెబుతూ నిత్యం వార్తల్లో ఉండే వ్యక్తి venuswamy. venuswamy గారు చెప్పిన జాతకాలను కొంతమంది నమ్ముతారు, కొంతమంది కుట్టి పడేస్తారు. నమ్మే వాళ్ళు వాటికి పరిహార పూజలు కూడా చేసుకుంటారు. అయితే కొత్త సంవత్సరం వచ్చింది కదా అని ప్రపంచ జాతకాన్ని ఒక వీడియోలో చెప్పి ఇన్స్టాలో పోస్ట్ చేశాడు. అది ఇప్పుడు వైరల్ అయి కూర్చుంది. ఏం చెప్పాడు అసలు venuswamy గారు చెప్పిన ఆ shocking news ఏంటి? ప్రపంచం మొత్తం మళ్ళీ ఒక జబ్బు వ్యాపిస్తుంది, అందరినీ వణికిస్తుంది అంటున్నాడు. అది కరోనా అయినా కావచ్చు, వేరేదైనా కావచ్చు, కానీ మన భారతదేశానికి తక్కువ ప్రమాదం ఉందని కూడా చెప్పాడు. అలాగే ప్రపంచం మొత్తంలో ఈసారి భూకంపాలు కూడా ఎక్కువ వస్తాయంటున్నాడు. అలాగే అసలు ఈ సంవత్సరము క్రోధీనామ సంవత్సరం. క్రోధీనామ సంవత్సరంలో రాజు కుజుడు, మంత్రి శని. సో వీళ్ళిద్దరు కూడా ప్రమాదాలు తలపెట్టే గ్రహాలని చెప్తున్నాడు. కాబట్టి ప్రపంచంలో ఈ రోజు, ఈ సంవత్సరం చాలా అంటే అనుకూలంగా లేదు, ప్రతి ఒక్కరికి కూడా ప్రమాదాలు పొంచి ఉన్నాయని చెప్తున్నాడు. సరే, ఎవరు ఎన్ని చెప్పినా మనకు ఒక shocking news మాత్రం చెప్పాడు. అదే కాంగ్రెస్ నాయకులు revanthreddy గారు cm గా అయిన విషయం మనకు తెలుసు. సో ఆయనకు పదవీ గండం ఉందని చెప్పేసి ఒక shocking news ను పాస్ చేశాడు. అది ఎలాంటి గండం అనేది రోజులు గడిస్తే కానీ తెలుస్తుంది. అలాగే ఒక సూపర్ స్టార్ హీరో సినిమాల నుండి దూరం అవుతాడని చెప్పాడు. అలాగే ఒక యాంకర్ కూడా చాలా బాధలు అనుభవిస్తుంది అని చెప్పాడు. ఒక ప్రముఖ యాంకర్, మరి ఎవరనేది మాత్రం పేరు చెప్పలేదు. సో ఇలా చాలా విషయాలను చెప్పాడు, అందరినీ షాక్ గురి చేశాడు. ఇదండి సంగతి. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ ఎన్నో అందించడానికి Namala Media వచ్చింది. Please do subscribe to Namala Media. Thank you.